నమస్తే అండి, welcome to my channel. ఈ వీడియోలో మన telugu నూతన సంవత్సరం అయినటువంటి ఉగాది పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజు వచ్చింది, telugu సంవత్సరం పేరేమిటి, ఈరోజు ముఖ్యంగా ఉగాది పచ్చడి స్వీకరించవలసిన సమయం ఏమిటి, పూజా సమయాలు ఏమిటి, ఈరోజు ముఖ్యంగా ఏ దేవుణ్ణి పూజించాలి, ఉగాది పండగకి మనం ఇంటిని ఎప్పుడు శుభ్రపరచుకోవాలి, పూజా మందిరాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఈరోజు ముఖ్యంగా చేయవలసిన పనులు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మా వీడియోకి ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. మన తెలుగువారి పండుగే ఉగాది పండుగ. ఈ రోజు నుండే telugu నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మన పురాణాల ప్రకారం సోమకుడు అనే రాక్షసుడు వేదాలను దొంగిలించిన కారణంగా విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన రోజే ఉగాది. ఈ రోజే ఆ బ్రహ్మదేవుడు ఈ జగత్తును సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ నక్షత్ర ఋతువు మాస వర్ష వర్షాధికాలను బ్రహ్మదేవుడు ఈ రోజే వర్తింపజేశాడని నమ్మకం. అంతేకాకుండా ఈ రోజు నుండే వసంత ఋతువు కూడా ప్రారంభమవుతుంది. వసంత నవరాత్రులు చైత్రమాసంలో వచ్చే లలితా నవరాత్రులనే వసంత నవరాత్రులు అని అంటారు. ఈ వసంత నవరాత్రులు కూడా ఈ ఉగాది పండుగ నుండే ప్రారంభమవుతాయి. ఉగా అంటే నక్షత్ర గమనం, నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఉగాది పండుగ చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి రోజున ఈ ఉగాది పండుగను జరుపుకుంటాము. ఈ చైత్ర శుద్ధ పాడ్యమి రోజునే సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అయితే మన తెలుగువారికి ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ ఉగాది పండుగ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రోజున వచ్చిందో తెలుసుకునే ముందుగా పాడ్యమి తేదీ ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఐదు మూడు నిమిషాలకు పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. ఇంకెంతవరకు ఉంటుందంటే మార్చి ముప్పైవ తేదీన మధ్యాహ్నం రెండు నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయ సమయానికి ఉన్నటువంటి పాడ్యమి తిథి రోజునే మనం ఉగాది పండుగని జరుపుకుంటాం. కాబట్టి ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి ముప్పైవ తేదీన ఆదివారం ఈ ఉగాది పండుగను జరుపుకోవాలి.
ఈ ఉగాది పండుగను ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శ్రీ విశ్వవసునామ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ నుండి శ్రీ జ్యోతినామ సంవత్సరం ముగిసిపోయి శ్రీ విశ్వవసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈరోజు ఏ సమయంలో పూజలు చేయాలి, ఇంకా ఉగాది పచ్చడిని స్వీకరించవలసిన సమయాలు ఏమిటి అని అంటే ఉదయం ఐదు గంటల నుండి ఏడు ముప్పై నిమిషాల లోపు పూజ చేసుకుని ఉగాది పచ్చడిని స్వీకరించవచ్చు. ఒకవేళ ఈ సమయానికి కుదరలేకపోయినట్లయితే ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల లోపు అయినా సరే మీరు చక్కగా పూజ చేసుకుని ఉగాది పచ్చడి తయారు చేసుకుని నైవేద్యం పెట్టి ఆ తర్వాత మీరు ఉగాది పచ్చడి అనేది స్వీకరించవచ్చు. సాయంత్రం నాలుగు ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఐదు యాభై ఏడు నిమిషాల వరకు మంచి శుభగడియలు ఉన్నాయి. అయితే ఈరోజు ఏ దేవుణ్ణి పూజించాలని అంటే ఈరోజు ఈ దేవుణ్ణి పూజించాలని అయితే ఏమీ లేదు. ఈ ఉగాది పండుగ రోజున మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ప్రార్థించవచ్చు. లేదంటే మీ కులదేవతనైనా సరే మీరు పూజించుకోవచ్చు. అయితే మనం ఒక్కొక్క వారానికి ఒక్కొక్క దేవుణ్ణి పూజిస్తాం కాబట్టి ఈ ఉగాది పండుగ ఆదివారం వచ్చింది కాబట్టి ఆదివారానికి అధిపతి సూర్యభగవానుడు కాబట్టి సూర్యభగవానుడికి నమస్కారాలు చేసుకుని అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాత మీ ఇష్టదైవాన్ని పూజించండి. ఈరోజు తప్పనిసరిగా షడ్రుచుల సమ్మేళనమైనటువంటి ఉగాది పచ్చడిని తయారు చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించాలి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఈ ఆరు రుచులు కూడా మన జీవితంలో సమపాలనలో ఉండాలని కోరుకుంటూ ఈ ఉగాది పచ్చడిని అయితే స్వీకరించాలి. ఈరోజు ముఖ్యంగా తైల అభ్యంగన స్నానం చేయాలి. అంటే ఒంటికి నూనె పట్టించి తల స్నానం అనేది చేయాలి. అలాగే ఈ రోజున కొత్త బట్టలు కూడా ధరిస్తారు. ముఖ్యంగా ఈరోజు పంచాంగ శ్రవణం చేస్తారు. అంటే సంవత్సరం అంతా కూడా మన జాతక ఫలాలు, స్థితిగతులు ఎలా ఉన్నాయో ముందుగానే తెలుసుకుని దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకనే ఈ ఉగాది పండుగ రోజున ఉగాది పచ్చడిని స్వీకరించి పంచాంగ శ్రవణం చేసిన వారికి సంవత్సరం అంతా కూడా బాగుంటుందని మన పండితులు అయితే చెబుతూ ఉంటారు. అయితే ఇంత విశిష్టత కలిగినటువంటి ఉగాది పండుగకి ఇంటిని అంతటిని ముందుగానే శుభ్రపరచుకుని ఉంచుకోవాలి. అయితే ఏ రోజు శుభ్రం చేసుకోవాలి అని అంటే మన ఉగాది పండుగ ముప్పైవ తేదీన వచ్చింది. దానికన్నా ముందు రోజు మనకి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం అమావాస్య అయితే రాబోతుంది. దీన్నే కొత్త అమావాస్య అని అంటారు. ఈ రోజున గ్రామ దేవతల్ని లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తారు. అందుకని ఈ అమావాస్య రోజున ఇంటిని శుభ్రం చేసుకోకూడదు. దానికన్నా ముందే మనం ఇంటి పనంతటినీ కూడా శుభ్రం చేసుకుని ముందు రోజే అయితే మనకి మార్చ్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం వస్తుంది. మన మంగళ శుక్రవారాల్లో మన ఇంటిని శుభ్రం చేసుకోము కాబట్టి ఈ రోజున కూడా మనం శుభ్రం చేయకూడదు. మార్చ్ ఇరవై ఏడవ తేదీన గురువారం, ఇరవై ఆరవ తేదీన బుధవారం, ఈ రెండు రోజుల్లో కూడా మనం ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కూడా ఇంట్లో ఉన్న బూజులను దులుపుకుని, ఇంటిని శుభ్రపరచుకుని, పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని, పువ్వులతో చక్కగా అలంకరించుకుని పెట్టుకోవడం, ఇంటి ముందు ముగ్గు వేసి గడపకి పసుపు రాసి మామిడి తోరణాలతో ఉగాది పండుగ శ్రీ విశ్వవాసునామ సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. మీ అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.